కాశీపట్టణం. అసలు కాశీ అని తలుచుకుంటే చాలు పరమశివుడు పార్వతీదేవితో అంటాడు, ఓ పార్వతీ, కాశీపట్టణానికి ఉన్నటువంటి వైభవం ఏమిటో తెలుసా? సుదతి పాపములకు ఎదుర్చుక్క కాశీ, ఓ వెలది ఉపపాతములకు విషము కాశీ, కల్ ఓ సు ఓ కళ్యాణి కళ్యాణముల కాటపట్టు కాశీ, ఓ భామ ముక్తికి పుట్టినిల్లు కాశీ. కాశీపట్టణానికి ఉన్నటువంటి గొప్పతనం ఏమిటి అంటే, ఓ సుదతి పార్వతీదేవిని పిలిచి అంటాడు, పాపములకు ఎదుర్చుక్క కాశీ. కాశీపట్టణం లోపలికి వెడుతుంటేనే రోమకూపములను ఆశ్రయించి ఉన్నటువంటి పాపరాశి పక్షి రూపంలో ఎగిరిపోయి చెట్లని పట్టుకుని ఉంటాయి, మళ్ళీ వాడు బయటకు వస్తాడేమోనని. తొమ్మిది రాత్రులు కాశీపట్టణంలో ఎవరు పొలిమేర దాటకుండా గడుపుతారో ఇక వాడు మళ్ళీ తొమ్మిది నెలలు అమ్మ కడుపులో పడు.